మత్తయి సువార్త 7వ అధ్యాయం 24 నుండి 27 వచనాలు. ఈ నా మాటలు విని వాటి చప్పున చేయు ప్రతి వాడును బండ మీద ఇల్లు కట్టిన బుద్ధిమంతుని పోలి ఉన్నాడు. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను. ఆ ఇల్లు బండ మీద కట్టిన కారణము చేత అది స్థిరముగా నిలిచింది. యేసయ్య మాటలు విని కూడా దాని ప్రకారము చెయ్యనివాడు ఇసుక మీద ఇల్లు కట్టిన బుద్ధిహీనుని పోలి ఉన్నాడు. అయితే వాన వచ్చి వరదలు ముంచెత్తి గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టినప్పుడు ఆ ఇల్లు కుప్ప కూలిపోయింది. ఆ ఇంటి యొక్క పాటు గొప్పది అని యేసయ్య సెలవిచ్చారు. ఈ వాక్యంలో బుద్ధిమంతుడు మనకి కనపడుతూ ఉన్నాడు. ఇంగ్లీష్ బైబిల్లో అన్ని వర్సెస్లో కూడా వైజ్ మ్యాన్, జ్ఞానము కలిగినటువంటి తెలివైన వాడు అని తెలియచేశారు. అసలు ఒక వ్యక్తికి తెలివి, జ్ఞానం, వివేకం ఎలా వస్తుంది అంటే దేవునితో సహవాసము చేయడము ద్వారానే వస్తుంది అని యోబు గ్రంథం 28వ అధ్యాయం 28వ వచనం సెలవిస్తుంది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట, ఆయనతో సహవాసంలో ఉండుట జ్ఞానమునకు మూలం. అంటే ఎవరైతే దేవునితో సహవాసం ఉంటారో దేవుడు వారికి జ్ఞానమునిస్తాడు. అంటే దేవుడు ఎలాంటి శక్తి సామర్థ్యాలు కలిగి ఉన్నాడో, ఎలాంటి జ్ఞానమును కలిగి ఉన్నాడు, ప్రస్తుతం ఏమి జరుగుతూ ఉందో, గత కాలంలో పురాతన కాలంలో ఏం జరిగిందో, భవిష్యత్ కాలంలో ఏం జరగబోతుందో అన్ని విషయముల పరిజ్ఞానమును దేవుడు మనకిస్తాడు. జ్ఞానముతో పాటు వివేకాన్ని ఇస్తాడు. ఆ వివేకం ఏది మంచో ఏది చెడో, ఏది సత్యమో ఏది అబద్ధమో, ఏది జ్ఞానమో ఏది అజ్ఞానమో మనకి గుర్తించే సామర్థ్యమునిచ్చి చెడుతనాన్ని తిరస్కరించేలాగా మంచిని హత్తుకుని జీవించేలా మనకి వివేకము అనేది మనలో పని చేస్తుంది. అయితే జ్ఞానం కలిగిన ప్రతి వ్యక్తి తన ఇల్లు కడతాడు అని సామెతల గ్రంథం 14వ అధ్యాయం 1వ వచనం సెలవిస్తుంది. అంటే ఇల్లు కట్టడము అంటే మన జీవితాన్ని సరిగా నిర్మాణం చేసుకోవడం.
అయితే మనం బుద్ధిమంతుడు బండ మీద తన ఇంటిని కట్టినట్లుగా రాయబడింది. అసలు బండ అనేది ఏంటి అని కనుక మనం ఆలోచన చేస్తే, క్రొత్త నిబంధనలో ఆ బండ క్రీస్తే అని, ఆ పునాది యేసు క్రీస్తు వారి అని వాక్యం సెలవిస్తుంది. అంటే ఒక వ్యక్తి తన జీవితాన్ని కట్టుకోవడానికి దేవుడు ఒక మూలరాయిగా, పునాదిగా యేసు క్రీస్తు వారిని మనకిస్తే, ఆ యేసు క్రీస్తు వారి యొక్క మాటలు మనం శ్రద్ధగా విని ఆ మాటల ప్రకారము జీవిస్తూ క్రీస్తు అనే బండ మీద, పునాది మీద మన ఇంటిని సరిగా నిర్మాణము చేసుకునే వారిగా ఉండాలి. అలాగా నిర్మాణము చేయబడినటువంటి ఒక వ్యక్తి జీవితం మీదకి గాలి, వాన, వరదలు లాంటి శ్రమలు, పరీక్షలు అన్నవి సహజంగా వస్తాయి. ఉదాహరణకి బుద్ధిహీనుడు ఇసుక మీద ఇల్లు కట్టాడు. ఆ ఇంటి మీదకి వాన, వరద ముంచెత్తి గాలి విసిరి ఆ ఇంటిని కొట్టినప్పుడు ఆ ఇల్లు కుప్పకూలిపోయింది. కానీ బుద్ధిమంతుడు ఏం చేస్తాడు అంటే బండ మీద తన ఇంటిని సరిగా నిర్మాణం చేసుకున్నాడు. ఆ ఇంటి మీదకి వాన, వరద, గాలి, తుఫాను దాడి చేసినప్పటికీ అది స్థిరముగా నిలబడినట్లుగా మనం చూడవచ్చు. అలాగే యాకోబు పత్రిక 1వ అధ్యాయం 12వ వచనం ప్రకారం, పరీక్షలకు నిలబడిన వాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువిచ్చే జీవ కిరీటము పొందుకుంటాడు అని రాయబడింది. అంటే మనలో ఉన్న దైవికమైన సుగుణాలు ఎలాంటివి అంటే బంగారము లాంటి శ్రేష్టమైనవి. అయితే ఆ బంగారము లాంటి సుగుణాలు లోకానికి ఎప్పుడు తెలుస్తాయి అంటే మన జీవితంలోనికి వచ్చిన శ్రమలు అనే పరీక్షలలో ఆ బంగారము లాంటి దైవికమైన సుగుణాలు అందరికీ కనపడతాయి. దేవుని ద్వారా మెప్పు, ఘనతను, మహిమను పొందుకోవడానికి కారణమవుతాయి. ఉదాహరణకి కంసాలి వాడికి రోల్డ్ గోల్డ్ బంగారం ఇస్తే దానిని అగ్నిలో కాలిస్తే అది కాలి బూడిదైపోతుంది. అలాగే మన జీవితాన్ని మనకిష్టం వచ్చినట్లుగా, నచ్చినట్లుగా, తోచినట్లుగా కట్టుకుంటే దేవుని తీర్పులో కూడా మనకు ఎలాంటి ప్రతిఫలము ఉండదు.
కానీ మన క్రియలు దేవుని మాటల ప్రకారము మనము జీవించి ఆయన చిత్తాన్ని నెరవేరిస్తే, బంగారము లాంటి క్రియలను అగ్నిలో వేసినప్పుడు దానిలో ఉన్న మస్తంతా కూడా తొలగిపోయి అది కాంతివంతమైన బంగారముగా అనేక మందిని ఆకర్షించుకునేదిగా దేవుని దగ్గర మెప్పును, ఘనతను, మహిమను పొందుకోవడానికి కారణమవుతుంది. కనుక ఈ లోకంలో మనకెదురయ్యే శ్రమలను తట్టుకుని నిలబడాలి అన్న, చివరి దినాన్న అంత్య తీర్పులో మనము శాశ్వతమైన బహుమానాలు పొందుకోవాలి అన్న యేసయ్య మాటలు విని ఆ మాటల ప్రకారం జీవించాలి. అప్పుడు మనము స్థిరముగా నిలిచి ఉంటాం. అందుకనే లోకము దాని ఆశయు గతించిపోవును, కానీ దేవుని చిత్తము చేయువాడు నిరంతరము నిలిచి ఉండును అని వాక్యం సెలవిస్తుంది. యోబు మీదకి అనేక శ్రమలు వచ్చినాయి, కానీ అతడు స్థిరముగా దేవునిలో నిలిచుండడానికి గల కారణం ఏంటి అంటే, బుద్ధిహీనుడు తనకొచ్చిన ఆలోచనల ప్రకారం, తనలో ఉన్న మనోభావాల ప్రకారం, తాను తెలుసుకున్న కొన్ని సిద్ధాంతాల ప్రకారం తన జీవితాన్ని కట్టుకున్నాడు. పరీక్షలు వచ్చినప్పుడు అతడు తొలగిపోయాడు. కానీ ఎవరైతే బుద్ధిమంతులున్నారో దేవుని మాటల ప్రకారం వారి జీవితాన్ని కట్టుకున్నప్పుడు వారు అన్ని పరీక్షలలో, తీర్పులో కూడా నిలబడి దేవుడిచ్చేటటువంటి బహుమానాన్ని పొందుకుంటారు. యోబు ఎన్నో శ్రమలు వచ్చినాయి, యావత్ ఆస్తి పోయింది, దాసదాసీలు చనిపోయారు, తనకు పుట్టిన బిడ్డలు చనిపోయారు, అలాగే తనకు భయంకరమైన పుండులు తన శరీరం మీద వచ్చినాయి. దేవుని కోసం స్థిరంగా నిలబడి ఆ శోధనలను జయించి దేవుని కోసం బ్రతికాడు. అలాగే మనము దేవుని వాక్య ప్రకారము జీవిస్తూ శోధనలు సహితము సహించి దేవుడు అనుగ్రహించే బహుమానాలు పొందుకోవడానికి సిద్ధపడాలి అని చెప్తూ నా మాటల్ని ముగిస్తూ ఉన్నాను.